హలో అండి, నా పేరు లక్ష్మి. ఈరోజు సరదాగా కథ విందాం. హాస్య కథ, పోలాప్రగడ సత్యనారాయణమూర్తి గారు రాసిన హాస్య కథ. కథ పేరు మిత్రద్వయము మిరియాల జున్ను. తన కమతంలో ఉన్న గేదెల్లో మూడు ఒక్క మాట ఈనటంతో నర్సాపురం జమీందారైన సౌజన్యారావుకి ఒక బ్రిలియంట్ ఐడియా వచ్చింది. తన బాల్యమిత్రుడు, మీదు మిక్కిలి తన క్లాస్మేటు, ఎన్నోసార్లు తనతో కలిసి ఒక మంచం మీద పడుకోకపోయినా ఒక కంచంలో తిన్న పెద్ద మనిషి, ఆ తినే పదార్థం జున్నైతే అరమోట్పు కన్నులతో అరడజను ప్లేట్ల దాకా అనాయాసంగా ఆరగించేసే సమర్థుడు, మొన్న మొన్నటిదాకా ఈ ఊరు కాలేజీలోనే పనిచేసి ఈ మధ్యనే ప్రమోషన్కి ఆశపడి అనకాపల్లి కాలేజీకి వేంచేసిన దురాశాపరుడు, నర్సాపురం నుంచి అనకాపల్లి రావటం వల్ల జున్నుకి మొహం వాచానని ఏడుస్తూ, అక్షరాలా ఏడుస్తూ ఈ మధ్య తనకి వారానికో ఉత్తరం రాస్తున్న దురదృష్ట జాతకుడు, అన్నిటికంటే మించి తనకి ఊహ వచ్చింది లగాయితూ ఇప్పటిదాకా జున్ను భక్షణా కార్యక్రమంలో తనతో సమాన ఉత్సాహంతో పాల్గొంటూ పక్క వాళ్ళకి ప్రోత్సాహాన్నిస్తూ జున్ను ఆరగింపు పోటీల్లో కొత్త రికార్డులు స్థాపించిన మీటి జున్ను ఆటగాడు అయిన సుబ్బారావుకి టెలిగ్రామ్ ఇచ్చి రప్పిస్తే పాత రోజులు తలుచుకుంటూ ఇద్దరూ సరదాగా వాటా పంతాలు వేసుకుంటూ తృప్తి తీరా జున్ను తినచ్చు. అవును, భలే ఐడియా. జమీందారీలు గవర్నమెంట్ లాగేసుకుండటం వల్ల ఈ మధ్య అతనిలో తరచూ తలెత్తుతున్న పిసినిగొట్టు టెలిగ్రామ్ ఎందుకు దండగా, కార్డు రాస్తే పోలే అంటూ నసిగాడు. వెంటనే అతనిలో రెస్ట్ తీసుకుంటున్న పూర్వపు జమీందారు కళ్ళెర్ర చేసి లేచి కత్తి జడిపించి, ఏమిటి కార్డు రాస్తావా? అది ఎప్పుడందుతుంది? వాడెప్పుడొస్తాడు? ఇది రేపు సాయంత్రంలోగా సొమ్ము చెయ్యకపోతే పులిసి తగలడుతుంది. ఇప్పుడు టెలిగ్రామ్ ఇస్తే మధ్యాహ్నానికి అంది వాడే మెయిల్లోనూ ఎక్స్ప్రెస్లోనూ బయలుదేరి సాయంత్రానికి నిడదవోలు వస్తే రాత్రి తొమ్మిదిన్నర బండికి దర్జాగా నర్సాపురం చేరుకుంటాడు. స్టేషన్కి కారు వేసుకుని వెళ్ళి వాడిని తీసుకురావటం, కబుర్లు చెప్పుకుంటూ జున్ను సేవిస్తూ రాత్రి పొద్దుపోయేదాకా సరదాగా కాలక్షేపం చేయడం, ఇది ప్లాను, తెలిసిందా? ఇక నువ్వు నోరు మూసుకో అంటూ కసురుకున్నాడు. ఫలితంగా she buffaloes delivered start immediately అంటూ ఒక అర్జెంటు టెలిగ్రామ్ నర్సాపురం నుంచి అనకాపల్లి బయలుదేరింది ఆగమేఘాల మీద. గ్రేట్ మెన్ థింక్ ఎలైక్ అని ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది. అంటే గొప్పవాళ్ళెప్పుడూ ఒక్క మోస్తరుగానే ఊహిస్తూ ఉంటారట. పరస్పర ఒడంబడిక మీద సౌజన్యారావుని సుబ్బారావు, సుబ్బారావుని సౌజన్యారావు ఎప్పుడో గొప్పవాళ్లుగా గుర్తించేశారు. ఆ కారణంగా ఇక్కడ నర్సాపురంలో ఒక గొప్పవాడు ఇలా జున్నుకి సంబంధించిన ఆలోచనలు చేస్తుంటే అక్కడ అనకాపల్లిలో కూడా మరో గొప్పవాడైన సుబ్బారావు సరిగ్గా అదే సమయానికి భార్యామణితో తత్సంబంధమైన సంభాషణే సాగిస్తున్నాడు.
భార్యామణి, అయినా మీ అమ్మకి అంత బుద్ధి లేదేమిటే అన్నాడు సుబ్బారావు ఉన్నట్టుండి. అరగంట నుంచి ఏదో ఆలోచిస్తూ నిశ్శబ్దంగా కూర్చున్న వ్యక్తి చటుక్కున్న సబబు సందర్భము లేకుండా తన పుట్టింటి మీద ఇలా విరుచుకుపడేసరికి ఏరుతూ ఏరుతున్న బియ్యాన్ని చాటని పక్కకు తోసి చర్రున లేచి, ఇప్పుడు ఆవిడ అంత బుద్ధి లేని పని ఏం చేసింది అంది బొడ్డులో కొంగు దోపుకుని కజ్జాకు సిద్ధం అవుతూ. ఇప్పుడు కాదే, అదే అప్పుడే మనకి పెళ్ళైన కొత్తలో. ఆ రోజున నేను టెర్లిన్ సూట్ వేసుకుని రాలేదు నువ్వు శ్రావణ మంగళవారం పిలుపుకి బయలుదేరుతుంటే. భార్యామణికి పదేళ్ల క్రిందటి మధురమైన సన్నివేశం కళ్ల ముందు మెదిలి శరీరం అంతా గగుర్పొడిచి ఆనందంతో ఆలోచిస్తూ ఉండిపోయింది. అప్పుడు కంచం నిండా అంత జున్ను పట్టుకు వచ్చి పెట్టిందా? నేనేదో కొత్తల్లుడిని, మొహమాటంలో అంత ఎందుకండి, కొంచెం పెట్టండి చాలు, తక్కింది తీసేయండి అన్నానే అనుకో అంటే లోపలికి పట్టుకెళ్ళి అంతా తీసేసి గచ్చకాయంత ఉంచి తీసుకువస్తుందా? కొత్త కనుక పాపం మొహాట పడుతున్నాడని కాస్త ఆలోచించక్కర్లే. అలా బారుగా తీసేసి దాదాపు వట్టి కంచం పట్టుకొస్తే నాకు ఎంత ఏడుపు వచ్చిందని. ఏమైనా సరే నువ్వెంత చెప్పు, మీ అమ్మకి బుద్ధి లేదే అంటూ ఆర్గ్యుమెంట్ పూర్తి చేసి తనే జడ్జిమెంట్ కూడా ఇచ్చేశాడు సుబ్బారావు. పోనీ అప్పుడు మీ బుద్ధి ఏమైంది, ఇంకొంచెం పెట్టమని అడగచ్చుగా అంటూ క్రాస్ ఎగ్జామినేషన్ మొదలుపెట్టింది భార్యామణి ఎదుటిపక్షం ప్లీడర్లా. సుబ్బారావుకి చెర్రుమంది. అతడు దేన్నైనా సహిస్తాడు కానీ జున్ను విషయంలో తన వాదనని ఎవరైనా ఎదిరిస్తే మాత్రం భరించలేడు. అది భార్య అయ్యేది, పిల్లలయ్యేది, ఇప్పటిది అయ్యేది, ఇరవై ఏళ్ల క్రితందయ్యేది, ఏదైనా సరే దాని అంతేదో తేల్చుకుందే ఊరుకోడు. ఎంతసేపు వాదించైనా సరే ముందు దాని సంగతేంటో తేల్చుకోవాల్సిందే. పదేళ్ల క్రితం జరిగిన సంఘటనలో అంత జున్ను తీసేయండి అనటం తెలివి తక్కువ, ఉన్న పళంగా అంతా తీసేయడం తెలివి తక్కువ అనే అంశం మీద బలాబలాలు తేల్చుకోవడం కోసం అన్నం వండడాన్ని పది గంటల దాకా భార్యామణి వాయిదా వేస్తే అది కారణంగా ఆ పూట కాలేజీకి సెలవు పెట్టి తన వాదనకి కావలసిన సాక్ష్యాల్ని సమకూర్చుకోసాగాడు సుబ్బారావు వంటింట్లో పీట వాల్చుకుని కూర్చుంటూ. వాదనలు, ప్రతివాదనలు, దెప్పి పొడుపులు, మూతి విరుపులు, ఆరోపణలు, అవహేళనలు, బుంగమూతలు, బుజ్జగింపులు, ఏ ఏవం విధ కార్యక్రమాలతో ఆ పూట ప్రసారం ఎటూ నిర్ణయం కాకుండా ఆగిపోయి తదుపరి కార్యక్రమం సాయంత్రం ప్రసారంలో సావకాశంగా సశేషంగా జరిపించటానికి ఏకగ్రీవంగా నిర్ణయించడమైంది. జున్ను గురించే ఆలోచిస్తూ భోజనాన్ని పూర్తి చేసి ఒంటి గంటన్నరకి సైకిల్ ఎక్కి కాలేజీకి బయలుదేరిన సుబ్బారావుకి దారిలో జున్నుకు సంబంధించిన ఆలోచనలే వచ్చి చివరికి ఒక కొత్త సూక్తి స్ఫురించింది. అది ఇంగ్లీష్లో అంటేనే భేషుగ్గా ఉంటుందనిపించింది. Choose cheese and chase. ఎంత బ్రహ్మాండంగా కుదిరింది ఈ సూక్తి! దీన్ని లోకంలో బహుళంగా ప్రచారం చేసి జున్ను ప్రియులందరికీ తారక మంత్రంగా ఉపదేశిస్తే ఓహ్, ఏం బ్రిలియంట్ ఐడియా! ఇలా ఆలోచిస్తూ తీయగా మెత్తగా హాయిగా జున్ను లోకంలో తేలిపోతూ జారిపోతూ కాలేజీకి వెళుతున్న సుబ్బారావుకి సైకిలు గంటలకి, కారు హారన్లకి, మనుషుల శబ్దాలకి మధ్య రేడియో కబుర్లు కూడా వినిపించసాగాయి. అటూ ఇటూ ఉన్న షాపుల్లోనూ ఇళ్లల్లోనూ ఎవరికి ఇష్టం వచ్చిన స్టేషన్లు వాళ్ళు పెట్టుకుంటున్నారు. ఆ స్టేషన్లోని వివిధ కార్యక్రమాల యొక్క కొద్ది కొద్ది భాగాలన్నీ కలిపి మొత్తం ఒక వరుస క్రమంలో ఇలా వినిపించాయి సుబ్బారావుకి. జాతికి జాతికి మధ్యనున్న వ్యత్యాసాలు తొలగి ప్రపంచ ప్రజలందరూ సుఖంగా మనుగడ సాగించటానికి అంతర్జాతీయ సమితి ఒక పథకం రూపొందించింది. దాని ప్రకారం నేటి విద్యార్థులందరూ చదువులు మానేసి సమ్మెలకు దిగి దౌర్జన్యంగా ప్రతి వీధి మొగలోనూ శుభ్రంగా జున్ను వండాలి. అలా చేస్తేనే మంచి ఫలితం లభించి అమోఘంగా ఉంటుంది. కావలసిన వారు మిరియాలకు బదులు యాలక్కాయలు వేసుకోవచ్చు. సుబ్బారావుకి ఆపుకోలేనంత నవ్వు వచ్చింది. సైకిల్ మీద వెళుతూనే తనలో తాను పకాలన నవ్వుకున్నాడు. తమాషాగా ఉందే, ఇవాళ ఎక్కడికి వెళ్ళినా తనకి జున్ను సంగతే జ్ఞాపకం వస్తూ జున్ను విషయమే వినిపిస్తుందేమిటి చెప్పమా అనుకుంటూ షెడ్డులో సైకిల్ పెట్టి సంతకం చేద్దామని బయలుదేరాడు. కలం తీస్తుండగా అతనికో చిలిపి ఆలోచన వచ్చింది. ఇవాళ క్లాసులో పంచభక్షాలేవో కుర్రాళ్ళని అడుగుదాం, ఎవరో ఒకరు చెప్పకపోరు. అప్పుడు జున్ను చోష్యమా లేహ్యమా అని ప్రశ్నిద్దాం. సమాధానం ఏం చెప్తారో విందాం. వాళ్ళు చోష్యం అంటే మనం లేహ్యమని, వాళ్ళు లేహ్యం అంటే మనం చోష్యమని కాసేపు ఏడిపించి చివరికి తోడుపాలు ఎక్కువైనచో కొండొకచో చోష్యంబును, లేగడిపాలు ఎక్కువైనచో పేరొకచో లేహ్యంబును వైకల్పిక వైకల్పికంగా నగును అని ఒక సూత్రాన్ని వటాయించి వాళ్ళని డబాయిద్దాం. దాంతో గొల్లున నవ్వుతారు, తమాషాగా ఉంటుంది. ఇలా అనుకుంటూ సన్నగా నవ్వుకుంటూ సంతకం పెట్టబోతున్న సమయంలో సరిగా నరసాపురం నుంచి వచ్చిన టెలిగ్రామ్ అందింది సుబ్బారావుకి. టెలిగ్రామ్ చూస్తూనే నవ్వుకున్నాడు. సౌజన్యారావుకి నేనంటే ఎంత అభిమానం! అవును, కానీ జున్ను తినడానికి రమ్మని ఈ టెలిగ్రామ్ ఏమిటి కుర్రతనం కాకపోతే అనుకున్నాడు. మళ్ళీ ఆ క్షణంలోనే అవును, ఇందులో కుర్రతనం ఏముంది అనిపించింది. ఇంత ఆప్యాయంగా పిలిచినప్పుడు వెళ్ళాలి. ఆహా, వెళ్ళి తీరాలి. తనకి వెళ్ళాలనే అనిపిస్తుంది. రాత్రికి వెళ్ళి కబుర్లు చెప్పుకొని పనిలో పని జున్ను కూడా తింటామనుకోండి, తిరిగి పొద్దున్నే వస్తే బాగానే ఉంటుంది. అంత దూరం నుంచి టెలిగ్రామ్ ద్వారా వచ్చిన జున్నులాంటి ఆప్యాయమైన ఆ పిలుపుని కాదనలేకపోయాడు సుబ్బారావు.
గుమాస్తాని కలుసుకుంటే తనకింకా ఒక్కరోజు లీవు మాత్రమే ఉందని చెప్పాడు. కారణం ఇదని చెబితే జున్ను రుచి తెలియని ప్రిన్సిపాల్ ఎక్కడ సెలవు ఇవ్వడో అని భయపడి అర్జెంటుగా ఒక ఊరు వెళ్ళాలి, టెలిగ్రామ్ వచ్చిందని మాత్రం చెప్పి ఆ పూటకి మర్నాడు ఉదయం పూటకి కలిపి మొత్తం ఒక రోజుకి సెలవు పెట్టి మర్నాడు తిరిగి ఆ సమయానికి తిరిగి వచ్చేయాలనే సంకల్పంతో ఇంకో అరగంటకి వచ్చే ఎక్స్ప్రెస్ను అందుకోవడం కోసం బయలుదేరాడు సుబ్బారావు. కాలేజీకని వెళ్ళిన పెద్ద మనిషి అరగంట కాకుండానే తిరిగి రావటం, వస్తూ వస్తూ తనతో రిక్షా కూడా తీసుకురావటం, జిప్పు బ్యాగ్లో బట్టలు సర్దుకోవటం, ఇదంతా చూసి ఏం అర్థం కాక, ఏమిటండి, ఏమైంది, వచ్చేసారేం, బట్టలు సర్దుతున్నారు, ఎక్కడికి ప్రయాణం అంటూ భార్యామణి సుబ్బారావుని ప్రశ్నల వర్షంతో ముంచెత్తసాగింది. హాయిగా తీయగా ఉండే జున్నులో మధ్య మధ్య వచ్చే మిరియపు పొడిలాగా ఈ ప్రశ్నలేమిటి? మధురంగా మధురంగా తనని ఆలోచించుకోనీయకుండా అంతరాయం కలిగిస్తూ అసలు సంగతి ఇది అని చెబుదామా అనుకున్నాడు మొదట. కానీ వెంటనే సుబ్బారావు ఆ ప్రయత్నం విరమించుకున్నాడు. ఏమంటే జున్ను అన్నా జున్ను తినేవాళ్ళన్నా ప్రిన్సిపాల్కి అభిమానం లేదనుకుంటే అంతకంటే అన్యాయం భార్యామణి సానుభూతితో అర్థం చేసుకోలేదు. ఇలాంటి వాళ్ళకి చెప్పి లాభం లేదు. పైగా వాళ్ళు మన ప్రయత్నాలకి అడ్డు తగులుతారు కూడా. ఇలాంటి వాళ్ళని శత్రువర్గంలో వాళ్ళలా పరిగణించి ఓ కంట కనిపెట్టి ఉండాలి కానీ మన గుట్టుమట్టులు చెప్పేయకూడదు. ఇలా నిర్ణయించుకోవటం వల్ల అసలు సంగతి చెప్పకుండా జాగ్రత్త పడ్డాడు. కానీ ఆమె ముఖంలోని బేలతనాన్ని, కళ్ళల్లోని కంగారుని చూసి కాస్తైనా చెప్పకుండా ఉండలేకపోయాడు. పైగా ఈమె తన భార్య, సాక్షాత్తు తాళి కట్టిన భార్య, దాదాపు పదేళ్ల నుంచి విడాకులు ఇయ్యకుండా అన్యోన్యంగా కాపురం చేస్తున్న సహధర్మచారిణి. ఇలాంటి దాన్ని మరీ కేవలం ప్రిన్సిపాల్ లాంటి ప్రదా ప్రమాద శత్రువుల లిస్టులో వేసి పేరుగా చుట్టం అన్యాయం, అక్రమం. ఇలా అనుకుని చివరికి రిక్షా ఎక్కుతూ పొడిగా రెండు ముక్కలు చెప్పాడు. రేపు మధ్యాహ్నానికి వచ్చేస్తాను, అర్జెంటు పని మీద సౌజన్యారావు టెలిగ్రామ్ ఇచ్చాడు, నర్సాపురం వెళుతున్నా అని. రైల్లో కూర్చున్నాడన్న మాటే కానీ సుబ్బారావు ఆలోచనలన్నీ నర్సాపురం చుట్టూ, అందులో ముఖ్యంగా సౌజన్యారావు తను ముందుంచబోయే జున్ను తప్పేలా చుట్టూ కథాకళి నృత్యం చేస్తున్నాయి. టెలిగ్రామ్లో బఫెలోస్ అని బహువచనం ఉంది కదూ? ఆ ఎస్ సౌజన్యారావు రాసిందేనా, లేక పొరపాటున టెలిగ్రాఫిస్ట్ అదనంగా చేర్చిందా? ఆహా, మరేం లేదు. అది నిజమైతే బహువచనం అయితే తన వాటాకి వచ్చే జున్ను మరి కాస్త బహుళంగా ఉంటుంది అంతే. బహుశా ఈ పాటికి జున్ను వండించేసి ఉంటాడు. తను వెళ్ళేటప్పటికీ చల్లారొద్దు, పైగా చల్లారిన జున్నే రుచి. ఈ విషయంలో తను అనవసరంగా గాబరా పడక్కర్లేదు. సౌజన్యారావుకి ఈ కార్యక్రమం అంతా కంటతా వచ్చు. మిరియప్పొడి జున్ను ఉపరిభాగంపై మీద అందమైన చీర మీద అద్దకంలా అమిరేలాగా వండించటం, జున్ను కొయ్యడానికి చాకులు, కోసిన ముక్కలు పెట్టడానికి కంచాలు, బకాసుర ఆరగింపుల్లో ప్లేట్లు అనబడే అల్పప్రాణులు నిషిద్ధం. అవి తీసుకు తినడానికి పెద్ద గరిట్లు, చెంచాలు ఎక్కడ ఆగుతాయి? సిద్ధం చేయటం, అధ్యాయానికి అధ్యాయానికి మధ్య నోటిని కాస్త కారం చేసేందుకు ఘాటైన కొత్త ఆవకాయ, వీలైతే జాడితో సహా ఎమర్జెన్సీ వార్డులో అమారుగా ఉంచటం, ఇవేవీ వాడికి చెప్పక్కర్లేదు. అన్నీ వాడు చూసుకుంటాడు. తన చేయవలసిందల్లా కంచం ముందు కూర్చుంటూనే ఓ సిక్సర్తో గ్రాండ్గా మ్యాచ్ ఓపెన్ చేయడమే. ఇలా ఇంకా ఆలోచనలు పూర్తి కానే లేదు. అప్పుడే నిడదవోలు స్టేషన్ వచ్చేసింది. అప్పుడే నిడదవోలా అని ఆశ్చర్యపోతూ బోర్డు చూశాడు. పేరు కనిపించింది. ఇక్కడ నర్సాపురంకు మారవలెను అని కూడా రాసి ఉంది. చాలా రుచిగల బిళ్ళలు, కంపెనీ తయార్ అంటూ ఓ కేక వినిపించింది. ఆ అనుమానం లేదు. ఆ కేక వినిపిస్తే అది నిడదవోలు స్టేషనే. జిప్పు బ్యాగ్ తీసుకొని రైలు దిగాడు. అవతల ప్లాట్ఫామ్ మీద నర్సాపురం పోయే బండి సిద్ధంగా ఉంది. ఎన్నేళ్లైనా జూనియర్ ఇంటర్ క్లాస్కి సీనియర్ డిగ్రీ డిగ్రీ క్లాస్కి మధ్యనే అటు ఇటు తారట్లాడే తన బోటి కాలేజీ లెక్చర్ లెక్చరర్ జీవితం లాంటిదే దీని బతుకును. ఇటు నిడదవోలు నుంచి నర్సాపురం పోను, మళ్ళీ అటు నర్సాపురం నుంచి నిడదవోలు రాను. అంతే దీని పని. ఇందులో ప్రయాణం చేసిన వారు ఎంత దూరమైనా పోతారు. ఇది మాత్రం నర్సాపురం వెళ్ళి రైట్ అబౌట్ టర్న్ అంటూ ఎన్సీసీ క్యాండిడేట్ లాగా దర్జాగా వెనక్కి తిరిగి నిడదవోలు రావాల్సిందే. సుబ్బారావు ఆలోచనని రైలు కూత చివాట్లు పెట్టింది. గబగబా వెళ్ళి ఓ పెట్లో ఎక్కాడు. కింద ఎక్కడా నించోవడానికి కూడా చోటు కనిపించలేదు. పైన సామానులు పెట్టుకునే బల్లలు మాత్రం నాలుగైదు ఖాళీగా కనిపించాయి. గుమాస్తా ఉద్యోగాలు దొరకవు కానీ మంత్రి పదవులకేం అనుకున్నాడు. చిన్న సర్కస్ ఫీట్తో మంత్రి పదవిని చేరుకున్నాడు. జిప్పు బ్యాగ్ తల కింద పెట్టుకుని కాళ్ళు జాపేసి కళ్ళు మూసుకున్నాడు. పదవి రాగానే మంత్రిగారికి వచ్చే లక్షణాలన్నీ వచ్చేశాయి సుబ్బారావుకి. గాఢంగా నిద్ర పట్టేసింది. రైలు బయలుదేరటం అతనికి తెలియదు. అరగంట ఆలస్యంగా బయలుదేరిన రాత్రి పది దాటకుండానే రైలు నర్సాపురం చేరుకుంది. స్టేషన్లో దాదాపు రెండు గంటలు రెస్ట్ తీసుకుని మళ్ళీ నిడదవోలు బయలుదేరింది. ఇంకా పైబల్ల మీదే శేషతల్పశాయిలా అలాగే పవళించి రకరకాల శృతుల్లో గురకలేస్తున్న సుబ్బారావుని చూసి ఏదో నిడదవోలు వెళ్లే సరుకు రైలు ఆగి ఆగటంతోటే వచ్చి పడుకున్నాడు అనుకున్నారు. కానీ ఒక్కళ్ళు, ఆఖరికి పోర్టర్లు కూడా.
నర్సాపురంలో దిగవలసిన బాపతని స్టేషన్ అవతల చిన్న కారు వచ్చి వేచి ఉన్నది ఇతని కోసమే అని అనుమానించలేదు. అరగంట సేపు చూసి చూసి హతాశుడై ఖాళీ కారుని వెనక్కి తీసుకువచ్చిన డ్రైవర్ మీద విరుచుకుపడి, సరిగా చూశావా, జనమంతా వెళ్లేదాకా ఉన్నావా అని కాసేపు కేకలు వేసినా చివరికి సౌజన్యారావు తగ్గిపోక తప్పలేదు. సుబ్బారావు రాలేదేమిటి చెప్పమా? ఈ ట్రైన్కి తప్పకుండా రావాల్సిందే, ఇందులో రాలేదంటే ఇంకా రాడన్నమాట. టెలిగ్రామ్ అందలేదా? ప్రిన్సిపాల్ సెలవు ఇవ్వలేదా? లేదా వీడికి ఏదైనా అర్జెంటు పని ఉండి రావడం మానేశాడా? ఎంత కొంప మునిగిపోయే పని ఉన్నా సంగతి ఇది అని తెలిస్తే వచ్చి తీరతాడే. మరి ఏం జరిగిందో? ఇలా ఆలోచిస్తున్న సౌజన్యారావుకి ఎదురుగుండా రెండు జున్ను తప్పేళాలు పరిహసిస్తూ కనిపించాయి. అవి తనను చూసి నవ్వుతున్నట్లు తోచింది. సౌజన్యారావుకి ఒళ్ళు మండిపోయింది. డ్రైవర్ కేసు తిరిగి ట్యాంకులో పెట్రోల్ ఎంత ఉంది అన్నాడు. నిండా ఉంది సార్ అన్నాడు డ్రైవర్. సౌజన్యారావు తల పంకించి, అయితే బండి గ్యారేజ్లో పెట్టి తాళాలు ఇలా ఇచ్చి వెళ్ళు అన్నాడు. ఎప్పుడు తెల్లవారుతుందా అని కాసు కూర్చున్న సౌజన్యారావుకి ఆ రాత్రి నిద్రే పట్టలేదు. లక్షణంగా నర్సాపురం చేరుకుని కూడా కాలు కింద పెట్టకుండా, అధమం మళ్ళీ టిక్కెట్ అయినా కొనకుండా, కేవలం మొదట అనకాపల్లిలో కొన్న టిక్కెట్టుతోటి తిరుగు ప్రయాణం కూడా చేసేస్తున్న అతని మిత్రుడు శేషతల్పసాయికి మాత్రం మెలకువ రాలేదు. రాత్రి రెండు గంటల ప్రాంతంలో కాబోలు ఒక్కమారు జున్ను తప్పేలా తన నోటి దగ్గర నుంచి ఎవరో లాక్కుపోతున్నట్టు పీడకల వచ్చి ఉలిక్కిపడి లేచి కూర్చుని కిటికీలోంచి బయటికి చూస్తే భీమవరం అని బోర్డు కనిపించింది. అబ్బా, ఇంకా భీమవరమే? లంకణాల బోటులాగా ఎంతసేపు నడుస్తుందో ఈ రైలు, గంట ఫర్లాంగుల స్పీడుతో అని ఓ మారు విసుక్కుని తిరిగి తీయని కలల లోకంలోకి జారుకున్నాడు సుబ్బారావు. తెలతెలవారుతూ పక్షులు కూసే వేళ ఒళ్ళు విరుచుకుంటూ లేచి, అబ్బా ఏ నిద్ర పట్టింది అని తన గాఢ నిద్రావస్థకు తనను తానే అభినందించుకుంటూ సుబ్బారావు అటూ ఇటూ చూసేసరికి పెట్టె అంతా ఖాళీగా ఒక్క పిట్టా లేరు. రైలు కూడా పూర్తిగా ఆగి ఉంది. ఓహో, నర్సాపురం వచ్చేసినట్టున్నాం అనుకుని రైలు దిగి ప్లాట్ఫామ్ మీదికి చూస్తే కళ్ళు తిరిగినంత పనైంది. నిడదవోలు లైటు వెలుగుపడి జిగేలుమన్నాయి అక్షరాలు. ఈ రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళకి మతిగాని పోయిందా ఏమిటి? నర్సాపురం స్టేషన్లో నిడదవోలు బోర్డు ఏమిటి? తను గనక సరిపోయింది. పాపం కొత్త ప్యాసింజర్లు అయితే కంగారు పడి చావరు. ఇలా ప్రజల్ని తికమక పెట్టడం ఏం సబబు? బోర్డు లే లేకపోతే మానేయాలి. పక్క వాళ్ళని అడిగి తెలుసుకుంటారు ఇది ఏ ఊరు బాబు అని. అంతేగాని ఏదో ఊరు బోర్డు తీసుకొచ్చి ఇంకో ఊరికి తగిలించడం తగిలించేస్తే కంప్లైంట్ బుక్లో రాద్దామనుకున్నాడు సుబ్బారావు. ఒక క్షణం రామాయణంలో పిడకల వేటలాగా జున్నాయణంలో ఈ కంప్లైంట్ ఏమిటి పోనిద్దు అనుకున్నాడు. గేటులో టికెట్ ఇచ్చిపోదామని చూస్తే గేటు కనిపించలేదు. చుట్టూ చూశాడు.
నిడదవోలు స్టేషన్ లాగా ఉందే అనుకున్నాడు. రైల్వే స్టేషన్లు, గేదెలు, మేజోళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు, రెండు జడల అమ్మాయిలు, వీటిని గుర్తుపట్టడం మహా కష్టం. అన్ని స్టేషన్లు ఓలాగే ఉంటాయి. గేదెలు అంతే. పక్కింటి వాళ్ళ గేదె ఏదో, తమ బీరపాదు తినేసిన గేదె ఏదో ఇప్పటికీ తను పోల్చుకోలేడు. అలాగే ఎడంకాలి మేజోడు ఏదో, కుడికాలిది ఏదో కాళ్ళు చెప్పవలసిందే కానీ తను చెప్పలేడు. ఇంగ్లీష్ వాళ్ళల్లో బట్టర్లు బట్లరు, బారిస్టరు ఒక రకంగానే కనిపిస్తారు తనకి. అంతెందుకు, క్లాసులో రోజూ ప్రశ్న అడగగానే సమాధానం చెప్పే అమ్మాయి ఎవరో, ఎంతసేపైనా నోరు విప్పకుండా జాతీయ జెండాలా నిటారుగా నిలబడి ఉండిపోయే పిల్ల ఎవరో ఆ రెండు జడల అమ్మాయిలలో తను గుర్తించగలడా? ఇంతకీ ఇది ఏ స్టేషన్ అయినట్టు? అసలు సంగతి అర్థమయ్యేటప్పటికీ మతిపోయినంత పనయింది సుబ్బారావుకి. ఇదేమిటి ఇలా జరిగింది? ఇప్పుడేమిటి చేయటం? మళ్ళీ వెనక్కి నర్సాపురం వెళదామా అంటే తనకింకా సెలవు లేదు. లేని సెలవు పెట్టడానికి తనదేదైనా ఇంజనీరింగ్ డిపార్ట్మెంటా? వెయ్యని రోడ్డు వేశామని, కట్టని కల్వర్టు కట్టామని ఖర్చులు రాయటం వాళ్ళకి చెల్లింది కానీ తనకి కుదురుతుందా? లేని సెలవు ఎలా పెట్టావోయ్ చవలయ్యా అంటూ చెవి నులిమి మరీ ఒకరోజు జీతం నష్టం చేస్తారు. అందువల్ల దేవుడా ఇంత చేశావా అని తూర్పుకు తిరిగి అనకాపల్లి టికెట్ కొనుక్కోవడం ఉత్తమం. విజయవాడ నుంచి రైలు రాకుండా స్టేషన్ బయటికి వెళ్ళి ఆ పని చెయ్యాలి. లేకపోతే నువ్వు అసలు ప్లాట్ఫామ్ మీదకి ఎలా వచ్చావని ఏటీసీ అయినా టీకి టిఫిన్కి సరిపడే డబ్బులు తన దగ్గర నుంచి వసూలు చేయగలడు. రైల్లో కూర్చున్నాడన్న మాటే కానీ సుబ్బారావుకి ఏం ఉత్సాహంగా లేదు. రాత్రి భోజనం లేదు సరే, జున్ను ఎలాగూ ప్రాప్తం లేకపోయింది. ఇంటికి వెళ్ళగానే కడుపు నిండా అన్నం తిని మరీ కాలేజీకి వెళ్ళాలి. ఏమిటండి, ఏమిటి విశేషం, ఎందుకంత అర్జెంటుగా నర్సాపురం వెళ్ళి వచ్చారు అని భార్యామణి అడిగితే ఏం సమాధానం చెప్పేట్టు? పెళ్ళి అని చెబుదామంటే వాడికి ఎదిగిన పిల్లలు లేరు. పోనీ ఏదో ఆస్తి సంగతులు మాట్లాడడానికి వెళ్ళాను అంటే తన వ్యవహారాలే చూసుకోలేని అసమర్థుడు తను. పోనీ అర్జెంటుగా జబ్బు చేసిందని చూడ్డానికి వెళ్ళానంటే తర్వాత తెలిస్తే అబ్బా వెధవ గొడవ, అన్నిటికీ అన్నీను. అప్పటికి తోచిన సమాధానం ఏదో చెప్పి తగలడొచ్చులెద్దు. ఇప్పటి నుండే ఎందుకీ లేనిపోని తబ్బీబులు, అసలే ఆకలేసి చస్తూ నిక్షేపం లాంటి జున్ను తినలేకపోతిమే అని ఏడుస్తుంటే తనని తాను చివాట్లేసుకుని నోరు మూసుకూర్చున్నాడు సుబ్బారావు. తీరా ఇల్లు చేరుకునేసరికి సుబ్బారావు అంచనాలన్నీ తారుమారయ్యాయి. గేటు తీస్తూనే భార్యామణి నవ్వుతూ, ఏమండి జున్ను హాయిగా తినివచ్చారా? మీ స్నేహితుడు అప్పుడే రానిచ్చాడా అంది. ఇదేమిటి, నేను జున్ను తినడానికి వెళ్ళానని దీనికెలా తెలిసింది? యక్షిణీ శక్తి ఏం లేదు కదా. ఇందుకోసం వెడుతున్నానని తను ఎవరికీ చెప్పలేదే. లేకపోతే ఆ హడావిడిలో నాకు తెలియకుండా చెప్పేశానా? ఇలా బిత్తరపోతున్న సుబ్బారావుతో నాకు ఇలా తెలిసిపోయిందనా మీ రహస్యం? ఇదిగో ఇదే చెప్పింది అంటూ టెలిగ్రామ్ చూపించింది భార్యామణి. ఓహో, నిన్న ఆ ప్రయాణం కంగారులో టెలిగ్రామ్ ఇంట్లో టేబుల్ మీద మర్చిపోయానన్నమాట అనుకుని స్థిమితపడ్డాడు సుబ్బారావు. అన్నం వడ్డిస్తూ, ఏమండి జున్ను ఎలా ఉంది అంది భార్య. సుబ్బారావు ఉలిక్కిపడి అసలు సంగతి దీనికి తెలిసిపోలేదు కదా అని అనుమానపడి వెంటనే సర్దుకుంటూ, ఆ ఏమిటి జున్నా? జున్నుకేం నిక్షేపంలా ఉంది అన్నాడు. మిరియాల? మిరియాలు కాదు కాదు, యాలుక్కాయలు వేసి పంచదారతో వండిన జున్ను. అలా తెల్లబోయి చూస్తావేమిటి? జున్నులో యాలుక్కాయలు కూడా వేస్తారు, నీకు తెలియదా? భలే బాగుంటుందిలే, నిన్నో మొన్నో రేడియోలో కూడా చెప్పారు. పోనీ నాకు కొంచెం పట్టుకురాకపోయారా? నేను కూడా రుచి చూద్దును. నీకా? వద్దులే, నీకది సహించదు. సర్వలక్ష్మమ్మ గారు ఏమంటారు? అదేనండి సౌజన్యారావు గారి భార్య. ఆ అవునవును, సర్వలక్ష్మమ్మ గారు కదూ. ఆ ఏమంటారు? అడిగానని చెప్పమన్నారు. అంతేనా? అదేమిటండి, ఆ మధ్యన జరీ ప్లేటంచు చీర ఒకటి కొన్నాను, ఎవరైనా వస్తే పంపిస్తానని ఉత్తరం రాశారు. మీ చేతికి ఇవ్వలేదా? చీర? చీర లేదు, ఏం లేదు, ఊరికే వాగకు. నా కవతల కాలేజీకి టైం అయిపోతుంది. ఒకటే ప్రశ్నలు ఒకటే ప్రశ్నలు, వచ్చినప్పటి నుంచి చంపేస్తున్నావు, చాలే అంటూ విసుక్కుని కంచంలో చేయగడుక్కుని లేచి బ్రతుకు జీవుడా అనుకుంటూ కాలేజీకి వెళ్ళిపోయాడు సుబ్బారావు. జున్ను గొడవ, తన ప్రయాణం గొడవ అన్నీ మర్చిపోయి తక్కిన తక్కిన లెక్చరర్లతో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కాలేజీ కాలేజీ నుంచి తిరిగి వచ్చి గేటు దగ్గర దిగుతూ బెల్ కొట్టిన సుబ్బారావుకి భార్యామణి నవ్వుతూ ఎదురొచ్చి గేటు తీసింది. జరీ ప్లేటంచు చీరలో కొత్త పెళ్లి కూతురులా మెరిసిపోతుంది. ముసిముసిగా నవ్వుతున్న భార్యని కళ్ళతో పలకరించి ఏమిటి సంగతి అన్నాడు సుబ్బారావు. అవును కానీ మీరు తిన్నది ఏమిటండి? యాలుక్కాయల జున్నా అంది భార్యామణి కళ్ళతో నవ్వుతూ. అవును, ఇప్పుడు ఆ ప్రశ్న ఎందుకు అన్నాడు సుబ్బారావు సైకిల్ వరండాలో పెడుతూ. పంచదార జున్ను కదూ అంది వస్తున్న నవ్వుని ఆపుకుంటూ. ఆ పంచదార జున్ను, యాలుక్కాయలు వేసింది. ఇప్పుడేమిటి అన్నాడు తీక్షణంగా. మీరు బహుశా ఒక తప్పేలాడు తిని ఉంటారు, అవునా? ఆ సుమారుగా అంతే. ఏడిసావలేవోయ్ అంటూ వసారాలో ఎదురయ్యాడు సౌజన్యారావు. అమాంతం ఒక భూతం ఎదురుపడినట్టు జడుచుకున్నాడు సుబ్బారావు. వీడు ఇంట్లోంచి వస్తున్నాడేమిటి? అసలు ఎప్పుడొచ్చాడు? ఎక్కడి నుంచి ఊడిపడ్డాడు? సందులో జామ చెట్టు నీడలో రెస్ట్ తీసుకుంటున్న సౌజన్యారావు కారు గది కిటికీలోంచి కనిపించింది సుబ్బారావుకి. ఇదేమిట్రా, ఉత్తరం పత్రం ఏం లేకుండా ఇలా అమాంతం ఆగంతకుడిలా ఊడిపడ్డావు అన్నాడు సుబ్బారావు. నోరు ముయ్యవోయ్, నీకు నిన్ననగా టెలిగ్రామ్ ఇచ్చాను కదా రమ్మని, ఏం చేస్తున్నావు నిన్నటి అన్నాడు సౌజన్యారావు. అదేమిటండి, నిన్ననే బయలుదేరి వచ్చారండి మీ ఊరు, మీ ఊరు నుంచి తిరిగి ఇవాళేగా చేరుకున్నారు అంది సుబ్బారావు భార్య. ఏడిశాడు. ఏరా, నువ్వు నర్సాపురం వచ్చావా? అదేమిటండి, మరి ఎక్కడికి వెళ్ళారు? నిన్ననగా వెళ్ళి ఇవాళ వచ్చారు. ఏరా మాట్లాడవే, నువ్వు వచ్చావా?
పంచదార జున్ను యాలక్కాయలు వేసింది తిన్నానని కూడా చెప్పారు అఘోరించాడు. మాట్లాడరేమండి? ఏం మాట్లాడతాడు? యాలక్కాయలు వేసినా పంచదార జున్ను అనగానే తెలిసిపోలేదు వీడు నీ దగ్గర ఏం కోతలు కోశాడో. రామరామ, నర్సాపురం వెళ్ళానని జున్ను తిన్నానని అబద్ధం ఎందుకు ఆడారండి? ఏం చేయమంటావు? వీడిలా అర్ధాంతరంగా ఈ జున్ను తప్పేళను పుచ్చుకొని తనకే మహా కారు ఉంది కదా అని ఇలా వచ్చి ఏడుస్తాడనుకున్నానా? అయినా వీడికి బుద్ధి లేదు లేదు. ఏదో మన స్నేహితుడు భార్యామణితో కాస్త అబద్ధం ఆడి ఉంటాడు, మనం ఇలా అమాంతం కారేసుకొని వెళ్ళిపోతే అవస్థపడతాడేమో అని కాస్త ఆలోచించక్కర్లేదు అంటూ కేకలేయసాగాడు సుబ్బారావు. సంతోషించాంగాని తమ ప్రగల్భాలకి లేచి జున్ను తిను, ఆలస్యం చేస్తే పులిసిపోతుంది అన్నాడు సౌజన్యారావు. అయితే నువ్వు కూడా రంగంలో ప్రవేశించు, రెండు తప్పేలాలు ఉన్నాయి కదా అన్నాడు సుబ్బారావు. నవ్వుకుంటూ ఎప్పుడెప్పుడో జున్ను తాలూకు పాత స్మృతులన్నీ జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఒకరికొకరు ఇంకొంచెం తిను అంటే ఇంకొంచెం తిను అని పరస్పరం ప్రోత్సహించుకుంటూ జున్ను తింటున్న ఆ మిత్రద్వయాన్ని చూస్తూ కళ్ళ నిండా నవ్వుకుంటూ పక్కనే నిలబడి ఉంది సుబ్బారావు భార్య. ఎలాగైనా ఇలా బెల్లం బెల్లం మిరియం వేసిన జున్ను రుచే రుచి, పంచదార యాలుక్కాయలు వేసింది ఇలా ఉంటుందా? మగవాడి అబద్ధంలా తేలిపోతుంది అంటూ కొంటెగా తన కేసి చూసిన సౌజన్యారావుతో, అవునురా, గోడ కొట్టినట్టు అబద్ధం మనం ఆడలేం ఆడవాళ్ళలా, ఆడింది అబద్ధం అని ఇట్టే తెలిసిపోతుంది, అదేం కర్మమో. ఉదాహరణకి నా ప్రయాణం సంగతి చూడు అని నెమ్మదిగా ఒకటొకటే చెప్పసాగాడు సుబ్బారావు. రైల్లో తను ఎలా నిద్రపోయింది, నర్సాపురం రావటం, రెండు మూడు గంటలు ఆగడం, తిరిగి బయలుదేరటం, ఇది అంతా తనకి ఎలా తెలియంది, భీమవరం చూచి ఎలా విసుక్కుంది, నిడదవోలు చూచి ఎలా విస్తుపోయింది, సెలవు లేకపోవటం వల్ల ఎలా తిరిగొచ్చేసింది పూసగుచ్చినట్టుగా వర్ణిస్తూ ఆప్తమిత్రుడు సౌజన్యారావుతో అలా తను కబుర్లు చెబుతుంటే సుబ్బారావుకి హాయిగా తీయగా జున్ను తిన్నట్టే ఉంది. కానీ తన మహత్తర రైలు ప్రయాణ గాథ వింటూ ముసిముసిగా నవ్వులు నవ్వుతున్న భార్యామణి బేళాకోళం చూపులు మాత్రం మధ్య మధ్య మిరియప్పొడిలా చురుక్కుమంటూ కారం కారంగానే తగులుతూ చైతన్యం కలిగించసాగాయి. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.